టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఈ నెల 12న ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక ఆయన కోసం నూతన వాహన శ్రేణి కూడా సిద్ధమవుతుంది. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని ఇంటెలిజెన్స్ కార్యాలయం దగ్గర ఈ నూతన వాహనాలు సిద్ధంగా ఉంచారు. కాన్వాయ్లో మొత్తం 11 వాహనాలను అధికారులు రెడీ చేశారు. టయోటా కంపెనీకి చెందిన నలుపు రంగు వాహనాలు చంద్రబాబు కాన్వాయ్లో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఈ నెల 12న ప్రమాణ స్వీకారం చేయనున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ క్రమంలో ఆయన కోసం కొత్త కాన్వాయ్ వచ్చేసింది. తాడేపల్లిలోని ఇంటెలిజెన్స్ కార్యాలయం దగ్గర మొత్తం 11 వాహనాలతో కాన్వాయ్ సిద్ధం చేశారు అధికారులు. ఇక ఈ వాహనాల్లో రెండింటిని సిగ్నల్ జామర్ల కోసం కేటాయించగా, టయోటా కంపెనీకి చెందిన నలుపు రంగు వాహనాలకు 393 నెంబర్లతో సిద్ధమయ్యాయి. వీటిని చంద్రబాబు కాన్వాయ్ కోసం తయారు చేసినట్టుగా అధికారులు తెలిపారు. మరోవైపు చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారోత్సవానికి అధికారులు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. కృష్ణా జిల్లా గన్నవరం ఎయిర్పోర్టు సమీపంలో ఉండే కేసరపల్లి IT park సమీపంలో వేదికను సిద్ధం చేస్తున్నారు. బుధవారం అంటే జూన్ 12న ఉదయం 11:27 గంటలకు చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇక ఈ కార్యక్రమానికి ప్రధాని మోడీ సహా పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అదేవిధంగా ప్రముఖులు హాజరు కానున్నారు. కేసరపల్లి IT park ప్రధాన వేదికతో పాటు విఐపి, వివిఐపి మరో 3 ప్రత్యేక గ్యాలరీలను ఏర్పాటు చేస్తున్నారు అధికారులు. వాహనాలను నిలిపేందుకు వేదికగా చుట్టుపక్కల 5 ప్రాంతాలలోని 65 ఎకరాలలో పార్కింగ్ ఏర్పాటు చేస్తున్నారు. సుమారు 2 లక్షల మందికి సరిపోయేలాగా ఏర్పాట్లు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అంతేకాదు, ఒకవేళ వర్షం పడినా కూడా ఎలాంటి ఇబ్బంది కూడా లేకుండా ఏర్పాటు చేస్తున్నారు. దీనికోసం ప్రత్యేకంగా షెడ్లను వేస్తున్నారు. సుమారు 2.5 ఎకరాలు ప్రధాన వేదిక, విఐపి గ్యాలరీ ఏర్పాటు చేస్తున్నారు. మిగిలిన 11.5 ఎకరాల్లో నేతలు, ప్రజలకు 4 గ్యాలరీలను సభా ప్రాంగణంలో పాటు బయట ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేస్తున్నారు. ఎయిర్పోర్ట్లు కూడా దగ్గరగా ఉండడంతో నేరుగా అక్కడి నుంచి సభ ప్రాంగణానికి వచ్చేలాగా చూస్తున్నారు. అంతేకాదు, సభ ప్రాంగణం దగ్గర వైద్య శిబిరాలు, త్రాగునీరు, మజ్జిగ ప్యాక్లను అందుబాటులో ఉంచుతున్నారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవానికి వచ్చే వివిఐపీలు, విఐపీలు, ప్రముఖుల కోసం విజయవాడ నగరంలోని పెద్ద హోటల్స్లోని గదులన్నింటినీ కూడా ప్రభుత్వం బుక్ చేసింది. చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవంలో వివిఐపీ, విఐపీ ఇతరితర పాసులను కూడా సిద్ధం చేస్తున్నారు. ఇక ఆ పాసులను నియోజకవర్గాల వారీగా పంపిణీ చేయనున్నట్టుగా ఏపీ టీడీపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు కూడా తెలిపారు. ఎక్కడ కూడా ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ఇక ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి 10,000 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. ఉండవల్లిలోని చంద్రబాబు నివాసం నుంచి గన్నవరంలోని వేదిక వరకు 22 కిలోమీటర్ల పరిధిలో భద్రతను కట్టుదిట్టం చేస్తున్నారు. ప్రధాని మోడీ వస్తూ ఉండడంతో ఎస్పీజీ టీం ఇప్పటికే విజయవాడ చేరుకున్నట్టుగా సమాచారం అయితే అందుతోంది. వాహన శ్రేణి ప్రయాణించే మార్గంలో ట్రయటల్ నిర్వహించే తీసుకోవాల్సిన జాగ్రత్తలపైన కూడా కొన్ని సూచనలు అయితే చేశారట.